అరే పెద్దోడా, వసే పావని.
ఆ అమ్మా, వచ్చేసావా?
వచ్చానులే కానీ నీ స్నానం అయిపోయిందా? ఇల్లు శుభ్రం చేసావా?
ఆ నిన్నే స్నానం అయిపోయిందమ్మా, ఇల్లంతా కూడా శుభ్రం చేసేసాను.
సరే కానీ ఆ చరణ్ గారు 2 రోజులు మట్టి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుందేంటి?
చెప్పడం మర్చిపోయానమ్మా, అన్నయ్య కూడా 2 రోజుల నుంచి ఇంటికి రావట్లేదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఏం మాట్లాడుతున్నావే? 2 రోజులు మట్టి ఇంటికి రావట్లేదా? వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్లో ఉన్నాడేమో, ఒకసారి ఫోన్ చేయి.
లేదమ్మా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఇంటికి వచ్చి అన్నయ్య ఏడని అడుగుతున్నారు.
అమ్మో, ఎటు వెళ్ళిపోయాడో. బస్సే ముందు చెప్దానా, నువ్వే అన్నావే ఏంటా అన్ని?
నేనేమంటానమ్మా, వాడు నన్నేమనుకున్నా ఉంటే చాలు.
అయ్యో దేవుడా, ఇప్పుడు నా కొడుకు లేకపోతే ఈ పూజ కూడా ఆగిపోయినట్టేగా.
అమ్మా.
ఎవరమ్మా నువ్వు నన్నమ్మా అంటున్నావు?
తన నా ఫ్రెండ్ అమ్మా.
ఏంటి నీ ఫ్రెండా? నాకు తెలియని ఫ్రెండ్ నీకెక్కడి నుంచి వచ్చిందే? ఆయన నీకు తింటాకే గతి లేదు, నీకు తోడు మళ్ళీదా?
ఎందుకమ్మా అలా మాట్లాడుతావు? మొన్న పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను పరిచయం అయింది. ఎలాగో మన ఇంట్లో పూజ ఉంది కదా, అందుకే నేనే రమ్మన్నాను.